Myna stories. అది ఒక పల్లెటూరులో ఉన్న ఖరీదైన బంగ్లా. ఆ ఇంటి యజమాని పేరు ప్రభాకర్. అతని భార్య ప్రమీల. వారికి కొడుకు కిరణ్, కూతురు విరాజిత ఉంటారు. ఓ రోజు అర్ధరాత్రి అందరూ హాల్లోని ల్యాండ్లైన్ దగ్గర కూర్చొని ఉంటారు.
ఒరేయ్, ఇంకా ఎంతసేపురా? త్వరగా ఫోన్ చేయి. నాన్న, ఇప్పుడు ఇంకా టైం 11:55, 12 అవటానికి ఇంకా 5 నిమిషాలు టైం ఉంది
అని అందరూ గడియారం వైపు చూస్తూ ఉంటారు. సమయం 12 గంటలు కొట్టగానే ఫోన్ చేస్తాడు కిరణ్. కానీ ఎంతసేపటికి ఎటువంటి రిప్లై ఉండదు.
ఏమైందిరా? చెల్లి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నాన్న.
ఒరేయ్, ల్యాండ్లైన్కి ట్రై చేయరా
అలాగే అమ్మా
అని ల్యాండ్ ఫోన్కి రింగ్ చేస్తాడు కిరణ్.
ఆ రింగ్ అవుతుంది, అందరు రెడీగా ఉండండి.
మేం రెడీరా. ఎంతసేపైనా అటువైపు నుండి ఎటువంటి రిప్లై ఉండదు. కొద్దిసేపటికి అటువైపు నుండి ఫోన్ లిఫ్ట్ చేయగానే స్పీకర్ ఆన్ చేస్తాడు కిరణ్. వారి ముగ్గురూ కలిసి ఒక్కసారిగా హ్యాపీ బర్త్డేరా బంగారు తల్లి అని బిగ్గరగా అరుస్తారు.
హ్యాపీ బర్త్డేరా బంగారు తల్లి
అటువైపు నుండి ఒక వాయిస్, సార్, నేను పనమ్మాయిని, మేడం ఇంకా ఇంటికి రాలేదు అని వినిపించటంతో వారందరి మొహంలోని సంతోషం మాయమైపోతుంది.
అలాగా, సరేలే. మేము ఇండియా నుంచి చెల్లి కోసం పంపించిన గిఫ్ట్ వచ్చిందా?
ఆ వచ్చిందండి.
సరే, చెల్లి రాగానే ఆ గిఫ్ట్ తనకిచ్చి మాకు ఫోన్ చేయమని చెప్పు.
అలాగే సార్. ఎంతో నిరుత్సాహంగా ఫోన్ పెట్టేస్తారు. విరాజిత ఫోన్ చేస్తుందేమోనని చాలాసేపటి వరకు ముగ్గురు అక్కడే కూర్చొని ఎదురుచూస్తారు.
అమ్మా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, వెళ్ళి పడుకోండి. రేపు ఉదయాన్నే లేచి మీరు గుడికి వెళ్ళాలి కదా.
కాని చెల్లితో మాట్లాడలేదు కదరా.
చెల్లి ఫోన్ చేస్తే వచ్చి మిమ్మల్ని లేపుతాలే, వెళ్ళి పడుకోండి.
అలాగేరా అని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఆ తర్వాత కొద్దిసేపటికి కిరణ్
తన ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీ ఇస్తూ బిజీగా ఉండుంటుంది, అందుకే తన సెల్లుకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. రేపు ఉదయం తనే చేస్తుందిలే, నిద్ర ముంచుకొచ్చేస్తుంది. నేను కూడా వెళ్ళి పడుకుంటాను
అని వెళ్ళిపోతాడు కిరణ్. ప్రభాకర్, ప్రమీల ఉదయాన్నే నిద్రలేచి గుడికి వెళ్తారు.
నమస్కారం అయ్యా. నమస్కారం పూజారి గారు, మా అమ్మాయి పేరు మీద పూజ చేయండి. అలాగేనయ్యా.
అమ్మాయి పేరు అని పేరు చెప్పబోతుండగా పూజారి,
నాకు గుర్తుందమ్మా, విరాజిత కదా. ఒకటా రెండా, గత 20 సంవత్సరాలుగా తన ప్రతి పుట్టినరోజు నాడు క్రమం తప్పకుండా పూజ జరిపిస్తున్నారు కదా.
ప్రభాకర్, ప్రమీల ఆనందంగా నవ్వుకుంటారు.
మీ కూతురికి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. చాలా కృతజ్ఞతలు పూజారి గారు. మీరు అభిషేకం జరిపిస్తూ ఉండండి, మేము అలా వెళ్ళి అన్నదాన ఏర్పాట్లు పరిశీలించి వస్తాం. అలాగేనయ్యా.
ఇంటి దగ్గర కిరణ్ రెడీ అయి ల్యాండ్లైన్ దగ్గర తన చెల్లి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు.
ఇదేంటి, చెల్లి ఇంకా ఫోన్ చేయలేదు, ఇంకా నిద్ర లేవలేదేమో. పోనీ నేనే ఫోన్ చేస్తే బోలా? వద్దులే, చెల్లి నిద్ర డిస్టర్బ్ అవుతుందేమో. తను ఫోన్ చేసే వరకు వెయిట్ చేద్దాం. అక్కడ గుళ్ళో అమ్మా నాన్న నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు
అని గుడికి బయలుదేరతాడు కిరణ్. ఏంటండి, అబ్బాయి ఇంకా రాలేదు? ప్రభాకర్ కిరణ్కి ఫోన్ చేస్తాడు.
ఏంట్రా ఇంకా బయలుదేరలేదా? వస్తున్నా నాన్న, దారిలో ఉన్నా. చెల్లి ఫోన్ చేసిందా? లేదు నాన్న. సరే నువ్వు త్వరగా రా, అన్నదానం మొదలు పెట్టాలి. అలాగే నాన్న
అని ఫోన్ పెట్టేస్తాడు కిరణ్. అలా ఆ రోజు ఆ కుటుంబమంతా కలిసి విరాజిత పేరు మీద అన్నదానాలు వస్త్రదానాలు చేస్తారు. అది చూసి పూజారి,
బాబు కిరణ్, తోడబుట్టిన నీకు కూడా మీ చెల్లంటే ఎంత ఇష్టమో చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది బాబు
అని కిరణ్ని ప్రశంసిస్తాడు పూజారి. కార్యక్రమాలన్నీ ముగించుకొని ఇంటికి చేరుకుంటారు. ఆ రోజు మధ్యాహ్నం విరాజిత ఫోన్ చేస్తుంది.
డాడీ, చెల్లి ఫోన్ చేసింది
అని కేకవేయటంతో అందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. సారీ డాడీ, నైట్ పబ్లో పార్టీ ఇచ్చాను, ఇంటికొచ్చేసరికి బాగా లేటయింది.
అలాగా తల్లి, నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
ఇంకా ఎన్నాళ్ళు చదవాలరా తల్లి, నిన్ను చూడాలని బెంగగా ఉంది. ఇంటికి ఎప్పుడొస్తున్నావు? మామ్మీ, ఈ సమ్మర్తో నా చదువు పూర్తవుతుంది, అప్పటి వరకు ఓపిక పట్టు.
చెల్లి, మేం పంపిన గిఫ్ట్ నచ్చిందా?
ఓ సూపర్గా నచ్చింది బ్రో.
మనీ ఏమైనా కావాలా?
వద్దు బ్రో, ఇప్పుడు అవసరం లేదు, కావాలంటే నేనే అడుగుతాలే. సరే సరే, నాకు కాలేజ్కి టైం అవుతుంది, ఉంటాను, బాయ్ బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది విరాజిత. బాబు కిరణ్, నీకు నీ చెల్లి మీద చాలా ప్రేముంది. ఈ ప్రేమ ఎప్పుడూ ఇలాగే ఉండాలిరా.
అదేంటమ్మా అలా అంటావు? నాకు చెల్లిపైన ఉన్న ప్రేమ ఎందుకు తగ్గుతుంది? ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. మీ అమ్మ ఉద్దేశం అది కాదురా. నీకు పెళ్ళైన తర్వాత నీ పెళ్ళాం మాట విని మారిపోతావేమోనని. అలా ఎప్పటికీ జరగదు, నేను ఇలాగే ఉంటాను
అని అనుకుంటారు. ఓ రోజు రచ్చబండ దగ్గర ఆ ఊరి వ్యక్తి,
ఏంటి ప్రభాకర్ గారు, మీ అబ్బాయికి 30 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా పెళ్లి చేయకుండా అలాగే ఉన్నారు. ఏం చేయమంటారు? వాడి చెల్లెల చదువు పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోనని భీష్మించి కూర్చున్నాడు. అవునా, చెల్లి అంటే ఎంత ప్రేమో మీ అబ్బాయికి. అవునండి, ఈ ఎండాకాలంతో మా అమ్మాయి చదువు అయిపోతుంది. అందుకే మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూడమని పెళ్ళిళ్ళ పేరాయికి చెప్పాను.
మాటల్లోనే పేరయ్య అక్కడికి వస్తాడు.
అయ్యా, ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ జల్లెడ పట్టి మీ అబ్బాయికి తగిన సంబంధాలు తీసుకొచ్చాను. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి ఇంటికి పోదాం.
అని పేరయ్యని తీసుకుని ఇంటికి వస్తాడు ప్రభాకర్.
బాబు, ఇవిగో అమ్మాయి ఫోటోలు. అన్ని విధాలా మీకు సమతూగే గొప్ప సంబంధాలు. వీళ్లల్లో మీకు ఎవరు నచ్చారో చెప్పండి, వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను. చూడండి పంతులు గారు, నాకు కావాల్సింది ఇలాంటి అమ్మాయిలు కాదు. పోనీ మీకు ఎలాంటి వాళ్ళు కావాలో చెప్పండి బాబు. ఒక్క పూట కూడా తినటానికి గతిలేని, రెక్కాడితే గాని డొక్కాడని పేదింటి అమ్మాయిల ఫోటోలు చూయించండి.
కిరణ్ మాటలకి పేరయ్యతో పాటు ప్రభాకర్, ప్రమీల కూడా షాక్ అవుతారు.
అదేంట్రా నాన్న, మొన్న మీరు ఒక మాట అన్నారు గుర్తుందా? నా పెళ్ళయ్యాక కూడా చెల్లిపై నా ప్రేమ ఇలాగే ఉంటే బావుండని. అవును, అయితే అది దృష్టిలో పెట్టుకునే నేను ఈ ఆలోచన చేశా. చూడండి పేరయ్య గారు, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈ ఇంటి కోడలే కావచ్చు, కానీ నా చెల్లి ముందు మాత్రం ఒక పని మనిషే. నా చెల్లిని నెత్తిన పెట్టుకొని చూసుకోపోతే ఆమెకి ఇంట్లో స్థానం ఉండదు.
అదేంటి బాబూ?
అవునమ్మా, మన స్తోమతకు తగ్గ ఆస్తి ఉన్న అమ్మాయిని చేసుకుంటే ఆమె చెల్లిని లెక్క చేయదు, మన మాట వినదు, చీటికి మాటికి గొడవ పడుతుంది. చూడండి పేరయ్య గారు, మా మాటకి ఎదురు చెప్పకుండా ఎప్పుడూ కుక్కిన పేలులా పడుండే పేదింటి అమ్మాయిలైతే మాకు మా చెల్లికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా ఇంటికి ఎప్పటికీ మా చెల్లెలే మహారాణి.
బాబూ, నీకు నీ చెల్లెలిపై ఇంత ప్రేముందని అనుకోలేదురా. ఇప్పుడు మా మనసుకు ఎంతో ఆనందంగా ఉంది అని తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. పేరయ్య మనస్సులో,
ఈ ఇంటికి కాబోయే ఆ దురదృష్టపు కోడలు ఎక్కడుందో పాపం
అని అనుకుంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.